చక్కటి బహుమానం దేవుడు అనుగ్రహించారు. కిరణ్ గారిని అలాగనే జోనీని, ఈ దంపతులను ప్రేమించి చక్కటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించారు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. కనుక ఈ గర్భఫలాన్ని దేవుడే వారికి అనుగ్రహించారు. కనుక ఆయన సన్నిధిలో ఇచ్చిన ఆ దేవునికే మనం కృతజ్ఞత చెల్లిస్తూ నమ్మకంగా ఆయన సన్నిధిలో ఆయనకి మనం సమర్పించాలి. కనుక ఆయన సన్నిధిలోనే కుమారుడికి చక్కటి నామకరణం కూడా మనం చేద్దాం. దయవుంచి అందరూ కూడా మాతో పాటు ప్రార్థనలు ఏకీభించండి. దేవుడి కుటుంబంలో చేసిన మేలు, మరి పాస్టర్ గారి ఇంట్లో చక్కటి మనవణ్ణి ఆ దేవుడు అనుగ్రహించారు. కనుక మనం ప్రార్థన చేసి పేరు పెడదాం. అందరూ కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. అందరూ నాతో పాటు ఏకీభించండి. Okay okay. పరిశుద్ధుడైన తండ్రి, మా గొప్ప దైవమా, మీ కొందనాలు స్తోత్రాలు. నీవు పేరులు పెట్టే దేవుడవు నీవు. కనుక ఈ ప్రత్యేకమైన సమయంలో మీ దాసులు మా ప్రియులు బెంజమిన్ అయ్య గారిని బట్టి, వారి సతీమణి గారిని బట్టి మీ సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ మీ దాసులకు ఇచ్చిన సంతానం అంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దాసుని ఇంటిలో మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి అయ్యా మీ కొందనాలు స్తోత్రాలు. మరి ముఖ్యంగా వారి చిన్న కుమార్తె జోని గారిని బట్టి, ఆ వారికి ఇచ్చిన భర్తనైన ఆ శశికిరణ గారిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. అలాగే శశికిరణ గారి యొక్క ఆ రక్త సంబంధులు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరినీ బట్టి అయ్యా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఉభయ కుటుంబాలను మీరు దీవించినందుకు వందనాలు. ఉభయ కుటుంబాలను మీరు ఆశీర్వదించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దంపతులను ప్రేమించి చక్కటి గర్భఫలాన్ని మీరు దయచేశారు. ఇది మీరు చేసిన మేలు, ఇది మీరు చేసిన ఉపకారము, మహోపకారము. అందును బట్టి నీ పాదాలకి వందనాలు స్తోత్రాలు ప్రత్యేకంగా చెల్లిస్తూ ఈ సమయంలోనైనా మీ దాసునిగా నేను, నాతో పాటు సహదాసులు, అలాగనే సంఘ పరిశుద్ధులు అందరూ కూడా ప్రార్థన చేస్తుండగా కుమారుని దీవించి మీరు ఆశీర్వదించండి. దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానంలో, వయసులో వర్ధిల్లినట్లుగా కుమారుని మీరు దీవించండి. ఈ ప్రత్యేకమైన సమయంలో నాయన పేరుకు తగినట్లుగా జీవించినట్లుగా కుమారుని మీరు ఆశీర్వదించి దీవించండి. ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామమైన యేసునామములో సుజయ్ డేవిడ్ అని నామకరణం చేస్తున్నాం. ఇది మొదలుకొని సుజయ్ డేవిడ్ మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధిల్లింప చేయమని, ఆ పేరుకు తగినట్లుగా జీవించినట్లుగా నీ కృప, నీ అనుగ్రహం, నీ కరుణా కటాక్షం కుమారుడి మీద మెండుగా ఉంచమని కోరుకుంటూ యేసునామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Okay okay okay. అమ్మ పేరు చెప్పండి.
ఆ సుజయ్ డేవిడ్. కనుక దావీదు వలె జీవించాలి, దావీదు వలె చిన్నప్పుడు అభిషేకం కలిగి జీవించాలని ఈ బిడ్డ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఓకే, మంచిది. తల్లికి ఇచ్చేద్దాం, మనసు విలువలాడిపోతుంది. ఓకే అమ్మా, ఓకే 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 ఓకే, ఏడిపించేసాం. ఇలా మంచిది. ఇప్పుడు ప్రియులు దంపతులు సాక్ష్యం పంచుకుంటారు, చిన్న సాక్ష్యం. ఆ సాక్ష్యం అయిన తర్వాత మిగిలిన కార్యక్రమంలోకి వెళదాం. మరి ఆ పేరు ఎలా వచ్చిందో ఏమిటో, దేవుడు వారు ఎలా దర్శించారో, ఎలా వాగ్దానం ఇచ్చారో ఆ సాక్ష్యాన్ని వారు పంచుకుంటారు. కొంత సమయం ఇప్పుడు వారికి ఇద్దాం.
మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ బా బాబు జ యాజ్ యూజువల్గా మనం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వాగ్దానాలు తీసుకుంటాము. అయితే అప్పటికి ఇంకా గర్భంలో ఉన్నాడు బిడ్డ, మగబిడ్డ ఆడబిడ్డ తెలియదు. అయితే నా మనసులో అనుకున్నాను, వాగ్దానం తీసుకోవచ్చా తీసుకోకూడదా అంటే, అలా నేను అనుకుంటున్న సమయంలోనే సేవకుడు పులిపీట మీద నుంచి మాట్లాడుతున్నాడు. ఏమనంటే, గర్భంలో ఉన్న బిడ్డకు కూడా వాగ్దానం తీసుకోండి, ఎందుకంటే తనకి జీవం ఆరంభం అయిపోయింది, ఈ భూమి మీద రాకపోవచ్చు కానీ గర్భంలో ఎదుగుతున్నాడు కాబట్టి వాగ్దానం తీసుకోవచ్చు, అయితే రేపు తీసుకోండి, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వారు తీసుకోమని ఆయన పుల్పీట మీద చెప్పినప్పుడు దేవుడు వాగ్దానం తీసుకుంటాకు అనుమతించాడు అని నేను నమ్మాను. అలాగే తర్వాత రోజు వాగ్దానం తీసుకున్నప్పుడు ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట దేవుడు వాగ్దానం కింద ఇచ్చాడు. ఇదిగో నేను నిన్ను ప్రేమించుచున్నానని తెలియజేతును అన్న మాట వాగ్దానం కింద నా బిడ్డకు అనుగ్రహించాడు. అయితే మూడో అధ్యాయం ఏడో వచనంలో ఏమని ప్రారంభమవుతుందంటే, దావీదు తాళపు చెవులు గలిగి అన్న మాటతో ప్రారంభమవుతుంది. అయితే అప్పటికి నాకు మగబిడ్డ ఆడబిడ్డ తెలియదు, దావీదు తాళపు చెవులు ఎలా కలిగి ఉంటారు, ఎవరు కలిగి ఉంటారు అనేటువంటిది నాకు ఇదైంది. కానీ జెండర్ మనకు తెలియదు కాబట్టి ఇదే ఇదైపోతుందని నేను నమ్మలేకపోయాను. వాస్తవంగా చెప్పాలంటే నేను నమ్మలేకపోయాను దేవుని మాటని. అయితే కాలం గడుస్తూ ఉంది. అద్భుత రీతిలో దేవుడు మగబిడ్డనే అనుగ్రహించాడు. అందును బట్టి దేవుడు ఆ ఇచ్చినటువంటి బిడ్డ తన తన వాగ్దానం చేసి మాట్లాడినటువంటి మాటనే తన పేరుగా పెట్టాను. అయితే ముందు అంటే డేవిడ్ అనేటువంటి పేరు, సుజయ్ అనేటువంటిది ఎందుకు పెట్టామంటే నా పేరు కానీ మా నాన్నగారి పేరు కానీ మా అమ్మగారి పేరు కానీ వీళ్ళందరి పేర్లు ఎస్తో స్టార్ట్ అవుతాయి. అయితే నేను ఆలోచిస్తున్నప్పుడు జయం అందరికీ వస్తుంది. ప్రయత్నం చేస్తే, కష్టపడితే జయాన్ని ఎవరైనా పొందుతారు. కానీ శుభప్రదమైనటువంటి జయం గనక మనకు కావాలంటే మనతో పాటు యేసుక్రీస్తు వారు ఉంటేనే ఆ జయము శుభప్రదం అవుతుంది. ఈ మాట ద్వారా నేను ఆకర్షింపబడ్డాను. అయితే నా కుటుంబ సభ్యుల దగ్గర నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది. ఏ బైబిల్లోనే చాలా పేర్లు ఉన్నాయి, ఎస్తో స్టార్ట్ అయ్యాయి, అది పెట్టొచ్చు కదా అని నాకు అనుమానం వచ్చింది. ఒకవేళ నేను తీసుకున్న నిర్ణయం తప్ప, ఒకవేళ దేవుని చిత్తానికి ఏమన్నా విరోధంగా కానీ విరుద్ధంగా కానీ వెళుతున్నానని చాలా మదన పడుతూ, బాబు పుట్టింది శుక్రవారం పుట్టాడు, శనివారం ఆదివారం, ఈ శనివారం ఈ డిస్కషన్ అంతా జరిగింది, ఆదివారం మందిరానికి వెళ్ళా. ఈ బాధతోనే వెళ్ళాను మందిరానికి. ప్రభువా, ఇలాగ అనుకున్న సుజయ్ అన్న మాట చాలామందికి నచ్చట్లేదు, నువ్వేమంటావు ప్రభువా, నాతో మాట్లాడు అని అడిగితే, వెళ్ళిన వెంటనే సేవకుడు అన్న మాట ఏంటంటే, యేసు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత మాట్లాడిన వాట ఏంటంటే, మీకు శుభము. శుభము అంటే మంచి, మీకు మంచి జరగాలి. సు అన్న మాటకి మంచి అని అర్థము. శుభము అంటే జరగాలని, అంటే మంచి జరగాలని యేసు ప్రభువారు వారిని పలకరించాడు అన్నమాట. అలాగే ఆ శుభము ఎలాగైతే అయిందో సుజయ్, అలా దేవుడు నాతోటి మాట్లాడి ఆ మాటను, ఆ పేరును పెట్టడానికి దేవుడు సహాయపడ్డాడు. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది కానీ సమయం అనుకూలించదు. కానీ నా నా కుటుంబం గురించి మీ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని వ్యతిరేకతలు ఉన్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు ఆటంకులు ఎదురైనప్పటికీ, మరి ఈరోజు వాక్యంలో తెలపబడిన రీతిగా నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడని నేను నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం నేను నమ్ముచున్నాను. ఎందుకంటే చాలామంది వివాహాలు చూసినప్పుడు భార్యాభర్తలకు పొసగదు. ఎందుకంటే వారి ఎముక కాదు, ఎందుకంటే అది దేవుడి నిర్ణయం కాకుండా చేసుకున్నారు కాబట్టి. కానీ నా వివాహ విషయంలో మాత్రం దేవుడే దగ్గరుండి జరిపించాడు, దేవుడే అన్నీ నడిపించాడు, దేవుడే నన్ను ఆశీర్వదించాడు. ఆయన వాగ్దానాన్ని ప్రతినిత్యం నెరవేర్చుకుంటూ వచ్చాడు. నేను నేను చాలాసార్లు అపనమ్మకంగానే ఉన్నాను. ఎందుకంటే ఈ లోకానుసారంగా ఉంటాం, లోకరీతిగా ఉంటాం కాబట్టి కొన్నిసార్లు భయం వేసింది. ఆడపిల్ల పుడితే కూడా ఏం పేరు పెట్టాలనేటువంటిది కూడా నిర్ణయించుకున్నాం. కానీ దాని దానికి ఆకర్షితులు అవ్వలేకపోయాం. ఎందుకంటే దేవుడు మగబిడ్డ నిర్ణయించాడు కాబట్టి. మెట్టుకు ఏదైనప్పటికీ ఈ ఈ యొక్క సందర్భంలోని మా మా యొక్క కుటుంబాన్ని గురించి కానీ, మా యొక్క ఉన్నటువంటి మా బాబు గురించి కానీ మీ నిత్యం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తూ ఇక మిగిలిన సమయం.
పిల్లరా, మరి ఆ పేరు నిర్ణయించే విషయంలో ప్రియులు చాలా ప్రార్థనాపూర్వకంగా నిర్ణయించారని నేను వివేచించగలుగుతున్నాను. వారు చెప్పే మాటలను బట్టి, దేవుని మీద వాళ్ళు వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి, ప్రేమను బట్టి ఆ దంపతులు ఇద్దరు కూడా చాలా ప్రార్థనాపూర్వకంగా ఈ పేరు నిర్ణయించారని నేను తలస్తున్నాను. చక్కటి పేరు సుజయ్ డేవిడ్ అని చక్కటి పేరు మనం పెట్టడం జరిగింది. ప్రార్థనాపూర్వకంగా బిడ్డలు ఆ పేరుని ఎన్నిక చేసుకున్నారు. చాలా సంతోషం. కనుక దావీదు వలనే జీవించాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. బాల్యదినములోనే దావీదు బాలుడుగా ఉండగానే ఏం పొందుకున్నాడు? అభిషేకాన్ని. సింహాన్ని చంపాడు, ఎలుగుబంటిని చంపాడు, తర్వాత గొల్యాతుని చంపాడు. ఇశ్రాయేలు ప్రజలందరికీ జయాన్ని కలగజేశాడు ఒక్క దావీదు. ఇశ్రాయేలు ప్రజలు, సౌలు రాజు కూడా గొల్యాతుని ఎత్తు చూసి పారిపోయారు. కానీ ఒక్క దావీదు ఆ దేవుని ఎత్తును చూశాడు, గొల్యాతు ఎత్తును చూడల. అలాగూ రాబోయే దినాల్లో ఆ సుజయ్ డేవిడ్ అలా ఉండాలని మనందరం ప్రార్థన చేద్దాం. అలా తల్లిదండ్రులుగా వారు కూడా అలా పెంచాలని కూడా వారికి కూడా దేవుని సేవకులుగా ఈ హెచ్చరిక వారికి ఇస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించుగాక. మంచిది.